Hello my dear learning companions, welcome to Vashista 360. My name is Raghavendra. ఇవాళ ఈ సెషన్లో మనము TET అనేటటువంటి ఈ TET NOTIFICATION ఈ మధ్య కాలంలోనే రిలీజ్ అయింది. 2 days back government of Telangana మనకు తెలంగాణ పాఠశాల విద్యాశాఖ వారు ఉపాధ్యాయ అర్హత పరీక్ష TET ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి జూన్ 2025కు గాను నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఎవ్రీ ఇయర్ 2 టైమ్స్ కండక్ట్ చేస్తామని గవర్నమెంట్ ప్రామిస్ చేసింది. యాజ్ పర్ NCTE norms ప్రకారం కూడా ఇది ఎవ్రీ ఇయర్ 2 టైమ్స్ కండక్ట్ చేయాలి. గత కొద్ది సంవత్సరాలుగా ఇది కరెక్ట్గా కండక్ట్ చేయట్లేదు. బట్ ఈసారి జనవరిలో ఆల్రెడీ ఎగ్జామ్ కండక్ట్ చేశారు అండ్ ఇప్పుడు జూన్ 2025లో మళ్ళీ కండక్ట్ చేయబోతున్నారు. అసలు ఏంటి ఈ అర్హత పరీక్ష TET అని అంటే, NCTE నిబంధనల ప్రకారము National Council on Teacher Education, National Council for Teacher Education NCTE ప్రకారము ఖచ్చితంగా ప్రభుత్వ లేదా ప్రైవేటు పాఠశాలలలో ఉపాధ్యాయులుగా పనిచేయాలనుకున్న ప్రతి ఒక్కరూ కూడా TET పరీక్షను క్వాలిఫై అవ్వాల్సిందే. అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేస్తున్న వాళ్ళు ప్రమోషన్స్ పొందాలన్నా కూడా TET అర్హత తప్పనిసరి అనేది NCTE నిబంధనను పాటించాల్సిందిగా NCTE నిబంధనలు జారీ చేసింది. అందుకు గాను ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు TET మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉన్నారు. TET రాయడం వల్ల ముందుగా రెండు లాభాలు ఉంటాయి. ఒకటి, ఉపాధ్యాయ అర్హత పరీక్ష DSC ఏదైతే ఉంటుందో, టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్ ఏదైతే ఉంటుందో దానికి ఎలిజిబిలిటీ వస్తుంది. రెండోది ఏంటి అని అంటే, ఈ టెట్లో వచ్చే మార్కులకి 20% వెయిటేజ్ మనకి ఈ DSC రిక్రూట్మెంట్ టెస్ట్లో, టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్లో కానీ లేదా DSCలో కానీ వీళ్ళకు 20% వెయిటేజ్ అనేది ఉంటుంది. సో ఇది మనకు తెలిసిందే. అయితే ఇది 2011 జూలై నుంచి కండక్ట్ చేస్తున్నారు. 2011 జూలై నుంచి TET పరీక్షను కండక్ట్ చేస్తున్నారు. సో అప్పటి నుంచి ఇప్పటిదాకా TET చాలా వరకు కండక్ట్ చేశారు రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోను అండ్ తెలంగాణలోను. ఇక్కడ అర్హతలు ఏముంటాయి సార్ వీటికి అంటే, ఇందులో పేపర్ 1 మరియు పేపర్ 2 అని ఉంటుంది. పేపర్ 1కి అర్హత ఏంటి అంటే diploma in elementary education DLED, లేదా దీన్నే DED అని పూర్వం పిలిచేవారు. సో డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ లేదా డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ రాసిన వారు వీరు పేపర్ 1కి అర్హత సాధిస్తారు. పేపర్ 2కి ఎవరు ఎలిజిబిలిటీ ఉంటుంది సార్ అంటే బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ BEd అని అంటున్నాం. సో ఇది ఇంటర్మీడియట్ తర్వాత చేస్తారు, ఇది గ్రాడ్యుయేషన్ తర్వాత జనరల్గా చేస్తూ ఉంటారు. సో ఇది BEd qualify అయిన వాళ్ళు పేపర్ 2కి అండ్ పేపర్ 1కి DLED లేదా DEd qualify అయిన వారు మాత్రమే వీటికి అర్హతలు సాధిస్తారు. సో ఎందుకు ఇది రాయాల్సి ఉంటుంది సార్ అంటే రెండు విషయాల కోసం రాయాల్సి ఉంటుంది TET పేపర్ని. మొదటిది, TET క్వాలిఫై అయితేనే DSCలో గవర్నమెంట్ జాబ్ మనకు వస్తుంది. రెండవది, ఇందులో వచ్చే మార్క్స్ ఏవైతే ఉంటాయో వాటికి మనకు వెయిటేజ్ అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను. టెట్కు సంబంధించి మనకు ఈ TET పేపర్లో పేపర్ 1 అనేది ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ టీచర్స్కి ఉంటుంది. అంటే ఎస్జిటి అని అంటాం. ఎస్జిటిగా అర్హత సాధించాలి, ఎస్జిటి పరీక్షను రాసేందుకు రిక్రూట్మెంట్ టెస్ట్లో అర్హత సాధించాలి అని అంటే పేపర్ 1 రాయాల్సి ఉంటుంది. స్కూల్ అసిస్టెంట్లు, అలాగే లాంగ్వేజ్ పండిట్లు, మిగతా హయ్యర్ సెకండరీ లెవెల్ స్కూల్స్లో, సెకండరీ స్కూల్స్లో టీచ్ చేసే టీచర్స్కి పేపర్ 2 ఉంటుంది. ఈ పేపర్ 2 రెండు రకాలుగా కండక్ట్ చేస్తారు, అంటే రెండు సబ్జెక్ట్స్గా. మొదటిది మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్, రెండవది సోషల్ స్టడీస్ వారికి కండక్ట్ చేస్తారు. సో దీని పేపర్ ప్యాటర్న్, వీటన్నిటికి సంబంధించిన డీటెయిల్స్ గతంలో మేము ఒక వీడియో చేసాం, దాంట్లో మీరు చూసి తెలుసుకోవచ్చు పేపర్ 1కి ఎలాంటి ప్యాటర్న్ ఉంటుంది, పేపర్ 2కి ఎలాంటి మార్క్స్ ఉంటుందని. పేపర్ 1కి 150 మార్కులకు గాను పేపర్ ఉంటుంది, అండ్ అలాగే పేపర్ 2కి కూడా 150 మార్కులకి ఈ ఎగ్జామ్ని కండక్ట్ చేస్తారు. సో ఇందులో సైన్స్ వాళ్ళు సైన్స్కి అండ్ మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వాళ్ళు దీనికి, అండ్ అలాగే సోషల్ వాళ్ళు సోషల్ స్టడీస్కి అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారికి ఒకటికి రెండు సార్లు అర్హతలన్నింటినీ కూడా క్షుణ్ణంగా చదివి ఆ తర్వాత మాత్రమే అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎగ్జామ్స్ ఎప్పుడు ఉండబోతున్నాయి సార్ అంటే ఆన్లైన్ పద్ధతిలో ఉండబోతున్నాయి. సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ మీకు ఉండబోతుంది. సో ఇందులో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో సిబిటి అంటున్నాము. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో ఎప్పటిప్పటి నుంచి ఉంటాయి సార్ అంటే జూన్ 15వ తారీఖు నుంచి జూన్ 15కి స్టార్ట్ అవుతాయి. జూన్ 30 దాకా ఇవి కొనసాగుతాయి. వివిధ దశలలో ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తారు, గుర్తుంచుకోండి. జూన్ 15వ తారీఖు నుంచి జూన్ 30 వరకు ఎగ్జామ్స్ ఉంటాయి. ఉదయం సెషన్లో మార్నింగ్ 9 AM నుంచి 11:30 దాకా ఉంటుంది, 2.5 అవర్స్. అంటే ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, 150 మార్కుల పేపరు, 150 ప్రశ్నలు, 150 నిమిషాలు మీకు ఉంటుందన్నమాట. అంటే ఒక్కొక్క ప్రశ్నను సాధించడానికి, సాల్వ్ చేయడానికి మీకు ఒక 1 మినిట్ టైం దొరుకుతుంది. ఇక ఆఫ్టర్నూన్ సెషన్ వచ్చేసి 2 PM నుంచి 4:30 PM దాకా ఉంటుంది. ఎగ్జామ్ ఫీ వచ్చేసి దీనికి 750 రూపాయలు ఒక పేపర్కి గాను. లేదు సార్ మేము పేపర్ 1 అండ్ పేపర్ 2 రెండు రాస్తాము, మాకు రెండు క్వాలిఫికేషన్స్ ఉన్నాయనుకుంటే 1000 రూపాయలతో మీరు పేపర్ 1 అండ్ పేపర్ 2ని ఒకేసారి అప్లై చేయొచ్చు. ఎప్పుడు సార్ అప్లికేషన్ డేట్ అంటే రేపటి నుంచే స్టార్ట్ అవబోతుంది. అంటే 15th April నుంచి స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ 30th April వరకు ఉంటుంది. అయితే చాలామంది లాస్ట్లో అప్లై చేద్దాంలే అని అనుకుంటారు, కానీ ముందుగా ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకే ఈ ఎగ్జామినేషన్స్ సెంటర్స్ ఏవైతే ఉంటాయో వాటి అలొకేషన్ జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు చివరికి వెళ్ళేసరికి మీ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ కూడా మీకు ఎగ్జామ్ సెంటర్గా దొరకకపోవచ్చు. చివరి నిమిషంలో మళ్ళీ టెన్షన్ పడి లేట్ చేసుకోకుండా కుదిరితే మీరు వీలైనంత తొందరగా అప్లికేషన్ని 1-2 డేస్లోనే, స్టార్ట్ అయిన 1-2 డేస్లోనే కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ సబ్మిషన్ ఆఫ్ అప్లికేషన్ అనేది ఆన్లైన్లో ఉండబోతుంది. రేపటి నుంచి అంటే 15th April నుంచి ఈ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఒకసారి మీకు ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఉంది, అందులో వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ వెబ్సైట్లో మీకు ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఉంది, దాన్ని ఒకసారి క్షుణ్ణంగా చదవండి. ఎందుకంటే క్వాలిఫికేషన్ విషయంలో 1కి 2 సార్లు మీరు క్వాలిఫై అవుతారు, మీరు ఎలిజిబిలిటీ ఉంది మీకు అన్నప్పుడు మాత్రమే, అప్పుడు మాత్రమే అప్లికేషన్ని అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఎగ్జామినేషన్ సెంటర్కి సంబంధించి చాలా వరకు ఇందాక నేను చెప్పినట్టుగానే మీ మీ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ మీకు ఫస్ట్ రావాలంటే మీ మీ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ ఏవైతే ఉంటాయో, ఈ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ లేదా టౌన్స్ ఏవైతే ఉంటాయో ఇవి ముందుగా మీకు ఎగ్జామ్ సెంటర్స్గా రావాలనుకుంటే మాత్రం ఎర్లీగా అప్లికేషన్ పెట్టుకోండి. ఇక నెక్స్ట్ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇందాకే చెప్పుకున్నాం మనం. దీనికి సంబంధించి paper 1 and sorry classes 1 to 5 paper 1 class qualify అవ్వాల్సి ఉంటుంది. డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ కానీ, డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ కానీ, డిఈడి కానీ, డిఎల్ఈడి కానీ చేసిన వాళ్ళు దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక 6వ తరగతి నుంచి 8వ తరగతి వరకు చెప్పే టీచర్లు ఎవరైతే ఉంటారో వీళ్ళనే స్కూల్ అసిస్టెంట్లు, లాంగ్వేజ్ పండిట్లు అంటాం. వీళ్ళు పేపర్ 2ని క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. మిగతా సబ్జెక్టుల వారు కూడా ఉంటారు. సో ఇక్కడ ఇంకొక విషయం గమనించాల్సింది ఏంటి అని అంటే ఖచ్చితంగా ఎన్సిటిఈ నిబంధనల ప్రకారం the candidates who are pursuing final year of any of the teacher education courses recognized by NCTE of the RTI, RCI, as the case may be, and or the language pandit training courses can also be appear for the TG TET to June 2025. Sir నా డిగ్రీ అయిపోలేదు సార్, I mean నేను diploma in elementary education last సెమిస్టర్లో ఉన్నాను సార్, లేదంటే నాది ఇంకా అయిపోలేదు సార్, నాకు ఎలిజిబిలిటీ ఉంటుందా అంటే ఎస్, అపియరింగ్ అని చెప్పి పెట్టొచ్చు. పాస్డ్ అని కాకుండా అపియరింగ్ అని పెట్టి కూడా మీరు అప్లికేషన్లో మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది, మీరు రాయొచ్చు. నెక్స్ట్ మీకు పాస్ క్రైటీరియా ఏముంటుంది సార్? అవును సార్, దీంట్లో ఎంత పర్సెంటేజ్ వస్తే మేము క్వాలిఫై అవుతాం సార్ అంటే జనరల్ అభ్యర్థులకి 60% కంటే అబోవ్ రావాల్సి ఉంటుంది. అంటే ఓపెన్ కేటగిరీ జనరల్ వారు ఎంత సాధించాలంటే 90+ మార్కులు సాధించాల్సి ఉంటుంది. బీసీ కేటగిరీ, ఓబీసీ కేటగిరీ వారు 75 మార్క్స్ అంటే సుమారు పరీక్షలో 50% మార్కులు సాధించాల్సి ఉంటుంది. Next SC ST different abled అంటే మనం పీడబ్ల్యూడి అంటాం కదా, సో పిహెచ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి 40% అంటే 60 మార్కులు, 60కి పైగా మార్కులు సాధిస్తే చాలు. సో ఇది 60% అండ్ అబోవ్ ఏమో జనరల్కి, ఓబీసీకి వచ్చేసి 50%, ఎస్సీ ఎస్టీ అండ్ డిఫరెంట్ ఏబుల్డ్కి వచ్చేసి 40% ఉంటుంది. ఇక ఇంకొక విషయం ఏంటి అని అంటే చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు, టెట్ ప్రతి సంవత్సరం మేము రాయాల్సి ఉంటుందా సార్ అని. అవసరమే లేదు. ఒక్కసారి మీరు TET క్వాలిఫై అయితే మీకు ఒకసారి గమనించండి, the validity period of TG TET క్లియర్గా నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. లాస్ట్ టైం మమ్మల్ని చాలామంది విద్యార్థులు అడిగారు, క్వాలిఫైయింగ్ అన్లెస్ అదర్వైజ్ అని ఉంది, కాకపోతే రిమైన్ వ్యాలిడ్ ఫర్ లైఫ్ అని ఉంది.
అంటే ఒకసారి క్వాలిఫై అయితే లైఫ్ లాంగ్ యాక్సెస్ మీకు ఉంటుంది, వ్యాలిడిటీ మీకు వచ్చినట్టే. ఇంకొకటి వెయిటేజ్ మార్క్స్, ఈ టెట్లో వచ్చే వెయిట్ మార్క్స్ వల్ల మాకేంటి సార్ ఉపయోగం అంటే, క్వాలిఫై కంటే ఎక్కువ మార్కులు సాధించిన వారికి ఇందులో వచ్చిన మార్కులు 20% వెయిటేజ్ మీ DSC డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ లేదా టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్ ఎగ్జామ్స్లో 20% వెయిటేజ్ మీరు పొందొచ్చు. దీనికంటే ఎక్కువ వచ్చే ప్రతి మార్కు కూడా మీకు ఇందులో కౌంట్ అవుతుంది. సో 20% వెయిటేజ్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు మంచి మార్క్స్ సాధించడానికి ట్రై చేయండి. అయితే ఒక చిన్న ప్రాబ్లం ఎక్కడొస్తుంది అని అంటే, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మన అభ్యాసక మిత్రులందరూ కూడా జూలై 2011 నుంచి కండక్ట్ చేస్తున్న ఈ ఎగ్జామ్స్లలో చాలా వరకు ఎక్కువ శాతం మంది తెలుగు ప్రాంత అభ్యర్థులు తక్కువ మార్కులు తెచ్చుకునేది ఎక్కడ సార్ అంటే జనరల్ ఇంగ్లీష్ సెక్షన్లో 30 మార్కులు ఉంటాయి వీటికి. ఇందులోనే తక్కువ మార్కులు వచ్చి చాలా వరకు మిగతా సబ్జెక్ట్స్ మ్యాథ్స్ వాళ్ళు, సైన్స్ వాళ్ళు మంచి చేస్తున్నారు కంటెంట్ పెడగాజిని, అండ్ అలాగే సోషల్ స్టడీస్ వాళ్ళు కూడా వాళ్ళ కంటెంట్ని పెడగాజిని మంచి చేస్తున్నారు. And perspectives in education and psychology ఏదైతే ఉంటుందో వాటి మీద కూడా మంచి పట్టు ఉన్నటువంటి అభ్యాస మిత్రులందరూ కూడా అక్కడ మంచి మార్క్స్ సాధిస్తున్నారు. తెలుగు లాంగ్వేజ్లో కూడా అక్కడ కూడా మంచి మార్క్స్ సాధిస్తున్నారు, కానీ ఇంగ్లీష్లోనే తక్కువ మార్కులు తెచ్చుకుంటున్నారు. దీనివల్లే క్వాలిఫై అవ్వలేకపోతున్నారు, క్వాలిఫై అయినా కూడా ఎక్కువ మార్కులు సాధించలేకపోతున్నారు. సో దానికి సొల్యూషన్ ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను మిత్రులారా. ఇక్కడ మనకి Important Dates ఒకసారి చూడండి. అప్లికేషన్స్ రేపటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి, అంటే 15th April నుంచి స్టార్ట్ అవుతున్నాయి. లాస్ట్ డేట్ వచ్చేసి 30th April. And మీకు ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి ఉంటాయి సార్ అంటే dates of examination 15th June నుంచి 30th June వరకు ఎగ్జామ్స్ ఉంటాయి. అండ్ మీకు డౌన్లోడ్స్ వచ్చేసి మీకు హాల్ టికెట్ డౌన్లోడ్స్ వచ్చేసి June 9th నుంచి ఉంటాయి. ఇక ఫైనల్గా డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్స్ జూలై 22వ తేదీన అనౌన్స్ చేస్తామని కంప్లీట్ మనకు షెడ్యూల్నే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది టెట్కు సంబంధించిన విశేషం మిత్రులారా. ఇంకొకటి, చాలామంది మన తెలుగు ప్రాంత అభ్యర్థులకు ఉండేటటువంటి మేజర్ ప్రాబ్లం ఇందాక చెప్పుకున్నట్టుగా జనరల్ ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఈ జనరల్ ఇంగ్లీష్ సంబంధించి 30 మార్కులకు గాను చాలా వరకు అందరూ 11 నుంచి 18 మార్కులు మాత్రమే తెచ్చుకోగలుగుతున్నారు చాలా వరకు. అంటే మాకు వస్తున్న కాల్స్ కానీ మా దగ్గర చెప్తున్నటువంటి ప్రాబ్లం సమస్య ఏంటి అని అంటే, సార్ మేము ఎక్కువగా ఇంగ్లీష్లో మార్క్స్ కోల్పోతున్నాం సార్, దీనివల్లే క్వాలిఫై అవ్వలేకపోతున్నాము, క్వాలిఫై అయినా కూడా మంచి మార్క్స్ తెచ్చుకోలేకపోతున్నామని. సో ఎవరైనా సరే టెట్ ఎందుకు రాస్తారంటే, ఒకటి క్వాలిఫై అవ్వడానికి రాస్తారు, క్వాలిఫై అయినా మళ్ళీ మళ్ళీ కూడా రాస్తూ ఉంటారు. ఎందుకు రాస్తూ ఉంటారు సార్ అంటే మార్క్స్ ఇంక్రీజ్ అయ్యేందుకు. ఒక 1-2 మార్క్స్ పెరిగినా సరే 20% వెయిటేజ్ మనకు DSCకి అండ్ టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్కి ఉంటుంది కాబట్టి దానికోసమే చాలామంది అభ్యాసక మిత్రులందరూ కూడా మళ్ళీ మళ్ళీ టెట్కి రిపీటెడ్గా అటెండ్ అవుతూ ఉంటారు. సో ఇక్కడ మీకు ఒక సొల్యూషన్ మేమేం చెప్తున్నాం సార్ అంటే, జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి జనరల్ ఇంగ్లీష్ సెక్షన్ ఏదైతే ఉంటుందో దీనికి సంబంధించి పేపర్ 1 వాళ్ళకి అలాగే Paper 2 వాళ్ళకి ఇద్దరికి కూడా మేము ఏం చేస్తున్నాం సార్ అంటే వీడియో పాఠాలని, PDF మెటీరియల్స్ని మీకు మేము అందిస్తున్నాం. సో వీటి వల్ల ఉపయోగం ఏంటి అని అంటే గత ఎప్పటి నుంచి అంటే జూలై 2011 నుంచి ఇప్పటిదాకా అడుగుతున్నటువంటి ప్రశ్నల సరళిని బేస్ చేసుకుని, ప్రశ్నల సరళిని ఆధారంగా చేసుకుని వీడియో పాఠాలను, PDF మెటీరియల్స్ని మేము ది బెస్ట్గా మీకు అందిస్తున్నాం. ఇందులో మీరు ఖచ్చితంగా 25 మార్కులకు పైగా సంపాదించవచ్చు. తప్పకుండా మీరు కనుక మేము చెప్పినట్టుగా ప్రాక్టీస్ చేసి ఖచ్చితంగా ఎగ్జామ్లో ది బెస్ట్గా పర్ఫామ్ చేసినట్టయితే 20 నుంచి 25 మార్కులు మీరు సంపాదించవచ్చు. మినిమం 20 నుంచి 25 మార్కులు మీరు సంపాదించవచ్చు. అండ్ దీంతో పాటుగా మెథడాలజీ 6 ప్రశ్నలు కూడా రాబోతుంటాయి కాబట్టి వాటికి సంబంధించిన వీడియోస్ను కూడా మేము త్వరలో పొందుపరచబోతున్నాం. అండ్ ఇప్పుడు మీకు అవైలబుల్గా ఈ క్లాసెస్ ఉన్నాయి. మన Vashista 360 యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్నప్పుడు పేపర్ 1 అండ్ పేపర్ 2కి సపరేట్గా, తెలంగాణ పేపర్ 1 అండ్ పేపర్ 2కి సపరేట్గా మీకు కంటెంట్ ఉంది. అండ్ ఈరోజు మహోన్నత వ్యక్తి, సో ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మేము ఏం చేస్తున్నాం సార్ అంటే ఒక స్పెషల్ ఆఫర్ని అందిస్తున్నాం. ఆ స్పెషల్ ఆఫర్ ఏంటి అని అంటే మీరు ఏ కోర్స్ తీసుకున్నా సరే 299 రూపీస్కి మాత్రమే అందిస్తున్నాం. కాకపోతే యాప్ వ్యాలిడిటీ మేము డబుల్ చేసాము. గతంలో 2-3 మంత్స్ మాత్రమే ఇచ్చేవాళ్ళం. సో అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా, ఆ మహనీయుని జయంతి సందర్భంగా మేము 6 మంత్స్ వ్యాలిడిటీతో ఇస్తున్నాం. అంటే ఒక్కసారి మీరు జాయిన్ అయితే 6 మంత్స్ దాకా మా యాప్లోని వీడియోలు, కంటెంట్, మిగతా అన్నింటిని కూడా మీరు యాక్సెస్ చేసుకోవచ్చు. సో ఈ ఆఫర్ కేవలం టెట్ DSCకనే కాదు, అన్ని రకాల పోటీ పరీక్షలకి SSC, CGL, CHSL, GD constable, AP Telangana SI constable పోస్టులు, DSCకి, గ్రూప్స్కి, టెట్కి అండ్ మిగతా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 అన్ని రకాల ఎగ్జామ్స్కి, హైకోర్టు జాబ్స్ ఎగ్జామ్స్కి కూడా అన్నింటికి కూడా మేము మీకు అవైలబుల్గా ఇచ్చాం. సో కేవలం 299 రూపీసే మీరు పే చేస్తే చాలు, 6 మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. అండ్ టెట్కి సంబంధించి స్పెషల్గా మేము వీడియో పాఠాలని అండ్ అలాగే PDF మెటీరియల్ని అందిస్తున్నాం. దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం పరచుకోండి. అండ్ TET అప్లికేషన్ రేపటి నుంచి స్టార్ట్ అవబోతుంది కాబట్టి చివరి నిమిషం దాకా వెయిట్ చేసి మీరు అవకాశాలను, మంచి అవకాశాలని అండ్ ఎగ్జామ్ సెంటర్ దగ్గరలో పడితేనే మనం కూడా పీస్ఫుల్గా వెళ్ళి రావడానికి, ప్రశాంతంగా ఎగ్జామ్ రాసి రావడానికి ఎలాంటి టెన్షన్ ఉండదు. కాబట్టి ముందు మీ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ కానీ లేదా మీరు ఎక్కడ ఎగ్జామ్ సెంటర్ రాయాలనుకుంటున్నారో అది మీకు అలాట్ అవ్వాలనుకుంటే ఫస్ట్ 2-3 డేస్లోనే మీరు అప్లై చేసుకుంటే బెటర్. సో ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రేపు అప్లికేషన్ విండో స్టార్ట్ అయిన వెంటనే 1కి 2 సార్లు తరవుగా చదివి అండ్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ని క్షుణ్ణంగా చదివి మీరు అప్లికేషన్ ప్రాసెస్ని స్టార్ట్ చేయండి. Wishing you all the best. నేను మీ రాఘవేంద్ర. నెక్స్ట్ సెషన్లో మళ్ళీ కలుద్దాం. Thank you.